మోతిలాల్ అనే ఒక విద్యార్థి, జేఏసీ ఒక లీడర్, చాలా బాధాకరం. సరే, గత ప్రభుత్వాల్లో మార్పు లేక ఇబ్బంది పడుతూ గత ప్రభుత్వంలో సునీల్ నాయక్ అనే లాంటి విద్యార్థులు కూడా ఆ రోజు ఉద్యోగాల కోసం ఇబ్బంది పడి గత ప్రభుత్వం కూడా వాళ్ళని పట్టించుకోకపోవడం, ఆగమవడం జరిగింది. ఇది వాస్తవం. ఇప్పుడు ఆ ప్రభుత్వం బాగలేదు, ఆ ప్రభుత్వం మా విద్యార్థుల పట్ల కనీసం కనికరం లేదు, ఒక జాబ్ మేళా లేదు అని ఎన్నో రకాలుగా ఆశలు పడి ఆశలు నిర్వీర్యం అయింది. కాబట్టి ఇప్పుడు ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడే వాళ్ళు వచ్చి అంతనే వీళ్ళకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చిర్రు. కానీ ప్రభుత్వాలకు నేను చెప్పదలుచుకుంది ఒకటే, మీరు అన్నీ ఎవరు వచ్చినా ఏమొచ్చినా ప్రభుత్వానికి ప్రజలకు మేలు జరగాలి, ప్రజలకు విద్యార్థులకు చేరువుగా ఉండాలని నేను భావిస్తా. నేను ఆల్రెడీ మోతీలాల్ గారిని కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. కాకపోతే అతని ఆరోగ్యం కొంత బాగాలేదు, ఇబ్బందికరంగా ఉంది. నేను కూడా మీ ఈ టీఎస్పిఎస్సి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఏంది జాబ్ మేళా, దాని క్యాలెండర్ ఏందని రిలీజ్ చేయమని చెప్పాను చెప్పాను. వాళ్ళకి ఆదేశిస్తున్నాను, ఖచ్చితంగా ఇమీడియట్లీ వాళ్ళకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. గత ప్రభుత్వం కూడా అదే దగా చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వానికైనా విద్యార్థుల పట్ల వాళ్లకు చిత్తశుద్ధి ఉండాలి, వాళ్ళకి ఇమ్మీడియట్లీ వాళ్ళకి కావాల్సిన న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలి. అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా చెప్పినా ఎవరినైనా అంత ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళని చూసే హక్కు చూ చూపించాలి. లేదంటే వాళ్ళు ఆందోళన, వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంటారు, వాళ్ళని చూపించమన్నాను. అలాగే మెరుగైన సదుపాయం కోసం మన సూపరింటెండెంట్ గారు రాజారాం గారు కూడా చెప్పడం జరిగింది. అతన్ని జల్దీ విరమించండి, ఇది మిగతా విషయాలు నేను ఆల్రెడీ వాళ్ళ జాబ్ మీద వాళ్ళు ఎటాకు టీఎస్పీఎస్సీ వాళ్ళకు నేను ఖచ్చితంగా వాళ్ళకి గ్రీవెన్స్ చేస్తాను, ఏం జరిగింది ఏందని కనుక్కుంటానే వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అతను కూడా మంచి జరగాలి, అతనికి అతను అనుకున్న సాధించాలి. బట్ ఈ రకంగా కాదు, ప్రాణాలు పోగొట్టుకొని సాధించడం ఏముండదు. కానీ నేను కొంచెం సంజాయించడం జరిగింది. ఖచ్చితంగా మిగతా విషయాలు నేను మళ్ళీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్తోని ఇక్కడ ఉన్న అధికారులతో మాట్లాడడం జరుగుతుంది.
ఓకే సార్, మోతీలాల్ మీతోటి ఏమని చెప్పారు?
మోతీలాల్ గారు చెప్పేది ఒకటే, నాకు ఈ ప్రభుత్వం మాకు ఎన్నో హామీలు ఇచ్చింది, ఎన్నో కోటి ఆశలతో మేము జాబులు వస్తాయని అనుకున్నాం. కానీ ఈ గవర్నమెంట్ కూడా మాకు ఏదైనా జాబ్ మేళ ఇవ్వలేదు, మాకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే నేను నిరాహార దీక్ష వదిలేస్తా అని చెప్పాడు.